వాలంటీర్లు ఉన్నప్పుడు వచ్చేస్తున్నాయి ఇంటికి. ఇప్పుడు వాలంటీర్లు తీసేసిన కాడి నుంచి పింఛన్లు పెద్దగా రావటం లే.
మనకు వస్తేనే మేలు.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది.
ఏడా మా గ్రామానికి ప్రతి గ్రామానికి రోడ్లు పోసేసారు, ఏం ఇబ్బందులే. ఊర్లో కానీ సిమెంట్ రోడ్లు పడిపోకుండా ఫ్యాన్ గుర్తుకి మనం వేసి గెలిపించాలా, అదే
గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. మరి కొట్టు.
మనకే ఉండొచ్చింది. ఏంటంటే అంతకుముందే దినాలలో మన పెద్దలు ఎలా ఉన్నారో మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాలా, మనం తెలుసుకొని నడవాలా, మంచి వాళ్ళ చేతనే మనం నడవాలా, మంచి చేసే వాళ్ళ కోసమే మనం నడవాలా. మన ప్రాణాలు పోయినా కానీ ఇబ్బందులు పోయినా కానీ ఫ్యాన్కి వేస్తే బాగా జగనన్న కలిస్తే బాగుంటది. దేవాలయం కట్టించారు, ఆ మందిరం మట్టి దోలించి మట్టి కావాలంటే ఆ రోడ్డు సిమెంట్ పోసారు, రోడ్డు పోసారు, ఆ మసీదు గడ రోడ్డు పోసారు. ఏది కుదురు లేకుండా అన్ని సమృద్ధిగా చేశాడు. మేము కూడా క్షేమంగా ఉన్నాం, ఆయన కూడా క్షేమంగా ఉండాలని మేము కోరుతున్నాం.
మాకు ఇంటికి తెచ్చిచ్చారు స్వామి, వాకిట్లోకి వచ్చి ఇచ్చారు స్వామి మాకు.
ఇంటికి తెచ్చి ఇచ్చిపోతున్నాడు.
ఇప్పుడు అన్ని తంటాలు పడుతున్నాం.
నువ్వు అన్ని తంటాలు పడుతున్నాయి, బ్యాంకులు వస్తుంది, ఆడ వస్తుంది, ఏడు కాదు ఆడబోండి, ఆడ కాదు ఏడబోండి అని చెప్తున్నారు వాళ్ళు. వాలంటీర్ వస్తే బాగుంటది,
వాళ్ళు వస్తేనే మాకు వాకిట్లోకి తెచ్చిచ్చారు స్వామి మాకు డబ్బులు.
వాకిట్లో తెచ్చి ఇచ్చిపోతాడు ఆయన వాలంటీర్.
ఏది కూడా బియ్యం కూడా బియ్యం వస్తున్నాయి పెద్దమే తెచ్చుకోండి అని చెప్పేవాళ్ళు వాలంటీర్లు అన్నీ చెప్తారు స్వామి మాకు.
ప్రతి ఒక్కటి చెప్తాడు మాకు, ప్రతి ఒక్కటి చెప్పి ఇంటికి వచ్చి చెప్పేసి పోతాడు. తెచ్చుకోమని రాని వాళ్ళు కూడా తెచ్చిపోయి తీసుకొని వస్తారు. ఇప్పుడు మా పోతాడు ముసలి బాగాలేను కదా, అతని వాళ్ళని కూడా తీసుకొని తీసుకొని వస్తారు బియ్యం కానీ డబ్బులు కానీ. అట్లా చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన వచ్చిన కానీ ఇప్పుడు 2 నెలల నుంచి ఏం జరగకుండా ఇబ్బంది పడిపోతున్నాం,
బాధలు పడతాము, తిరుగుతాము ఎండలకి.
తిరుగుతా ఉన్నాం.